ఖాబీ లేమ్, ఖాబీ లేమ్ తెలియని వారు ఉండరు. ఇప్పుడు టిక్ టాక్లో ఇప్పుడు సూపర్ స్టార్ ఇతను. ఇటలీకి చెందినటువంటి ఈ టిక్ టాక్ స్టార్తో ఇప్పుడు ఒక సంస్థ దాదాపు $1 బిలియన్ విలువైనటువంటి ఒక ఒప్పందం చేసుకుంది. ఇన్ఫ్లుయెన్సర్తో చేసుకున్నటువంటి వ్యక్తిగత ఒప్పందం ఇదే ఇప్పటి వరకు అతిపెద్ద ఒప్పందం. 8,980 కోట్ల రూపాయలంటే దగ్గర దగ్గర $1 బిలియన్. అంటే ఇది సామాన్యమైనటువంటి డీల్ ఏం కాదు. అతడి బొమ్మను ఉపయోగించి, అంటే ఏఐ ద్వారా ఇంకొక ట్విన్ని ఉపయోగించి దాని ద్వారా వీడియోలు తయారు చేయడానికి ఆ సంస్థ ఈ యొక్క ఒప్పందం చేసుకుంది. ఈ సంస్థ పేరు వచ్చేసి రిచ్ స్పార్కెల్ హోల్డింగ్ అనే సంస్థ అనమాట. ఇటాలియన్కి చెందినటువంటి ఈ ఖాబీ లేము అప్పట్లో కోవిడ్ కారణంగా ఉద్యోగం కోల్పోయాడు. అదే మెకానికల్ ఏదో చేసేవాడంట, అక్కడ ఉద్యోగం తీసేశారు. దాంతో ఈ నిశ్శబ్దంగా ఉండేటటువంటి వాయిస్లెస్ వీడియోలు చేశాడు. ఆ వాయిస్లెస్ వీడియోలతో విపరీతంగా పాపులర్ అయిపోయాడు. మనం కూడా రోజు ఎన్నో కొన్ని వీడియోల్లో ఇతని వీడియో ఒకటైనా వస్తుంటుంది. ఈ మధ్య ఏమో కానీ ఆ మధ్య చాలా విపరీతంగా చూసేటోళ్ళం. కోవిడ్ టైంలో కూడా ఇతని వీడియోలు బాగా పాపులర్ అయ్యాయి టిక్ టాక్లో. దాంతో మంచిగా పాపులర్ అయ్యాడు వరల్డ్ వైడ్గా. సో అతనికి అందుకే ఈ యొక్క డీల్కి ఇంత వాల్యూ ఉంది, వరల్డ్ వైడ్గా పాపులర్ అయ్యాడు కాబట్టి. అతనితో ఇప్పుడు ఆ డూప్లికేట్ ఏఐ తయారు చేసినటువంటి ఆ ట్విన్తో అనేక వీడియోలు రూపొందిస్తారు. దానివల్ల సంవత్సరానికి $4 బిలియన్ వ్యాపారం జరుగుతుందని ఆ సంస్థ అయితే భావిస్తుంది. అందుకే ఇంత పెద్ద డీల్ చేసుకుంది. అయితే ఈ డీల్ విషయాల్లో ఇది ఎన్ని సంవత్సరాల వరకు వాళ్ళు ఉపయోగించుకుంటారు, ఎంతవరకు అనేది మాత్రం తెలియలేదు. కానీ మొత్తానికి ఇది చాలా పెద్ద డీలు, చాలా ఎక్కువ డబ్బులు. ఇప్పటికే ఈయనకి ఇన్స్టాలో 7 కోట్ల 70 లక్షల మంది ఫాలోవర్స్, టిక్ టాక్లోనేమో వచ్చేసి 16 కోట్ల మంది ఫాలోవర్స్ ఉన్నారు.